Hello everyone, welcome back to my channel. నా పేరు అలేఖ్య. సో మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడు వస్తున్నాడు మేము ఉండే ప్లేస్కి, I mean మా ఇంటికి. సో వాడిని పికప్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళినాము. సో ఇది మాకు 2 అవర్స్ డిస్టెన్స్లో ఉండే ఎయిర్పోర్ట్. దీన్ని కిచెనర్ వాటర్లూ ఎయిర్పోర్ట్ అంటారు. సో వాడిని పికప్ చేసుకోవడానికి వచ్చినాము. వెతుకుతున్నాము అసలు అంటే డొమెస్టిక్ ఫ్లైట్ ఎక్కడ, డొమెస్టిక్ అరైవల్స్ ఎక్కడ ఉన్నాయని, ఎందుకంటే వాడు హాలిఫాక్స్ నుంచి వస్తున్నాడు. సో ఇక్కడ కనిపించింది. సో ఇక్కడ కార్ సైడ్కి పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళాము. వెళ్ళేసరికి వాడు వచ్చి వెయిట్ చేస్తున్నాడు. వాడు వచ్చి ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయింది. సో 2 ఇయర్స్ తర్వాత చూసేసరికి ఎగ్జైట్మెంట్ ఉండే కొంచెం, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఒక ఫోటో తీసుకున్నాము ఇద్దరం నిల్చొని. నెక్స్ట్ ఇప్పుడు రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసినాము. ఇప్పుడు వాడికి సర్ప్రైజ్ ఏంటంటే మేము బేసిక్గా నయాగ్రా వెళ్తున్నాము, అది వాడికి తెలీదు. మా ఇంటికి వెళ్తున్నాము, అదే విన్సర్ వెళ్తున్నామని అనుకుంటున్నాడు. సో అట్లా జర్నీ స్టార్ట్ చేసి మెల్లిగా వెళ్తున్నాము. వెళ్ళేసరికి నయాగ్రా బోర్డు చూసేసరికి వాడు అప్పుడు సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు. సో ఇది నయాగ్రాలో క్రిస్మస్ లైట్స్ పెట్టారు. మేము వెళ్ళింది క్రిస్మస్ న్యూ ఇయర్ టైంలో. సో చాలా బాగుండే లైట్స్ అయితే బాగా పెట్టారు. ఆ ఫాల్స్ వ్యూ దగ్గర మొత్తం ఎక్కడైనా ఎక్కడ చూస్తే అక్కడ మొత్తం క్రిస్మస్ లైట్సే. సో అట్లా డెకరేట్ చేస్తారు. సో మేము కార్లో నుంచే చూస్తూ వెళ్ళిపోయాము. ఆ లైట్స్ దిగలేదు కిందికి, ఎందుకంటే అప్పుడు Temperature -15 అట్లుంది. ఫాల్స్ వ్యూ రాగానే అప్పుడు దిగినాము పార్కింగ్ చేసుకొని ఒక సైడ్కి. నెక్స్ట్ ఇది వింటర్ టైం కదా, ఎక్కువ రష్ కూడా ఏం లేదు, జనాలు కూడా ఎక్కువ ఏం కనిపించలేదు. సో మేము సైడ్కే పార్క్ చేసుకొని కారు వెళ్ళి కొన్ని పిక్స్ తీసుకొని నైట్ టైం ఫాల్స్ వ్యూ చూసాము. చాలా బాగుండే లైట్స్తోనే వ్యూ అయితే, బట్ చల్లగా ఉంది కొంచెం, అంతేగాని వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉండే ఆ లైట్స్తో. సో ఇక్కడ నిల్చొని కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నాము. సో అక్కడ యుఎస్ ఫాల్స్, ఇటు సైడ్ కెనడా ఫాల్స్ అని మా తమ్ముడు ఫస్ట్ టైం చూడడం. సో వాడికి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, అటు సైడ్ది యుఎస్ది, ఇటు సైడ్ది కెనడాది అన్నట్టు. ఇప్పుడు మనకు ఫాల్స్లో లైట్స్ వస్తాయి కదా, ఇక్కడ ఉన్న ఈ లైట్స్ చూడండి. ఈ లైట్స్ మన ఫాల్కి పడితే ఆ ఫాల్ కలర్ మనకు ఆ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ రెడ్ కలర్ వచ్చింది చూడండి, అప్పుడు ఫాల్ కలర్ రెడ్లో కనిపిస్తుంది. సో ఇట్లా లైట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు చాలా బాగుంటుంది ఆ లైట్స్ చేంజ్ అయినప్పుడు వ్యూ చూస్తే. మంచిగా 2 సెకండ్స్కి ఒక లైట్ అట్లా చేంజ్ అవుతూ ఉంది. కొంతసేపు చూసి పిక్స్ తీసుకొని ఇంకా కార్లోకి వెళ్ళిపోదాము అనుకున్నాం ఇంకా వ్యూ చూసి. సో మేము నైట్ ఇక్కడే ఉండి రేపు మార్నింగ్ కూడా మార్నింగ్ వ్యూ చూసి వెళ్దామని ఒక రూమ్ బుక్ చేసుకున్నాం. కంఫర్ట్ ఇన్ హోటల్స్లో రూమ్ బుక్ చేసుకున్నాము. నెక్స్ట్ ఆ రూమ్కి డైరెక్ట్ వెళ్ళిపోకుండా Niagara Falls, Niagara roads ఉంటాయి కదా, స్ట్రీట్స్, ఆ స్ట్రీట్స్లో కొంతసేపు వాక్ చేద్దాము, తిరుగుదాం అన్నట్టు తిరిగాము. తిరిగి కొంచెం డిన్నర్ కూడా చేసేసాము. చేసేసి ఈ స్ట్రీట్స్లో అయితే సమ్మర్ టైంలో చాలా జనాలు ఉంటారు. ఎప్పుడంటే అప్పుడు అసలు ఈ చుట్టుపక్కల మొత్తం రైడ్సే ఉంటాయి, చాలా రైడ్స్ ఉంటాయి. సో అవి ఎక్కుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సమ్మర్లో బేసిక్గా వెకేషన్స్ వస్తారు కదా పిల్లల్ని తీసుకొని అందరూ. ఆ వీల్ ఉంది కదా, ఆ వీల్ ఎక్కొచ్చు. ఇంకా కార్స్తోని ఒక రైడ్ ఉంటుంది. అట్లా చాలా రైడ్స్ ఉంటాయి. ఒక 2-3 రైడ్స్ ఎక్కినాం మేము సమ్మర్లో వచ్చినప్పుడు అయితే. సో ఇప్పుడు రైడ్స్ ఎక్కే అంత చల్లగా ఉంది కాబట్టి ఇంకా మేము డైరెక్ట్ కెసినోకి వెళ్తున్నాము. ఈ కెసినోలో కొంచెం టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా అలసిపోయాము, ఇంకా రిటర్న్ వచ్చేసాము. వచ్చి పడుకున్నాము. ఇంకా రూమ్ నేను ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ డే ఇది బ్రేక్ఫాస్ట్. హోటల్లో బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ పెట్టారు. ఇది మా Comfort Inn hotels around $120 ఏమో అయిందనుకుంటా, ఆల్ ఇంక్లూడింగ్. సో పార్కింగ్ కూడా ఉంది అవైలబుల్గానే. సో బ్రేక్ఫాస్ట్ చాలా బాగుండే, టేస్టీగా. అది తినేసి నెక్స్ట్ మేము డే టైం ఫాల్స్ వ్యూ చూద్దామని వెళ్తున్నాం. ఇట్లా పార్కింగ్ ఏంటంటే మనం కార్ పైన పార్క్ చేసుకొని కిందికి వచ్చి వ్యూ చూస్తే బాగుంటుంది. ఎందుకంటే కింద మనం పార్క్ చేసుకోవాలంటే అరౌండ్ $20-30 ఉంటుంది. అదే పైన $5కే పార్క్ చేసుకోవచ్చు, ఎక్కడైనా డే మొత్తం పార్క్ చేసుకోవచ్చు. సో మేము పైన పార్కింగ్ చేసి కిందికి వచ్చినాము. కిందికి వచ్చి ఇప్పుడు ఫాల్స్ వ్యూ ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి క్లియర్గా కొన్ని పిక్స్ తీసుకున్నాము. సో అట్లా స్నో ఉండే అప్పుడు ఆ టైంలో ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుండే. కానీ చల్లగా ఉంది. మేము ఇంకా గ్లౌజులు, మాస్క్, ఇంకా మంచి జాకెట్ అన్నీ వేసుకొని వెళ్ళినాము. సో అట్లా అన్నీ వేసుకొని వెళ్తే ఒక 30 minutes అట్లా స్పెండ్ చేయగలిగినాం టైము అక్కడ. చాలా బాగుండే. కానీ వింటర్ ఎక్స్పీరియన్స్ కూడా ఒకసారి చేయాలి, అంత బాగుండే వ్యూ అయితే. నెక్స్ట్ ఇప్పుడు మేము చూసేసి పిక్స్ దిగి ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోదాము. దారిలో వైనరీస్ ఉంటాయి. ఇప్పుడు మన నయాగ్రా చుట్టుపక్కల చాలా వైనరీస్ ఉంటాయి. ఐస్ వైన్ చాలా ఫేమస్, అది తీసుకొని వెళ్దాం అన్నట్టు అనుకున్నాం. ఇంకా తొందరగా ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాం ఇంకా ఆ వైనరీలో ఆపాలి అని. నెక్స్ట్ ఇక్కడ మా తమ్ముడికి ఏంటంటే మేము లాస్ట్ టైం రైడ్స్ ఎక్కాం కదా సమ్మర్లో, అవి చూపిస్తున్నాయి. ఈ రైడ్ ఎక్కినాము, ఈ రైడ్ ఇట్లా ఉంటుంది అన్నట్టు నడుచుకుంటూ కార్ వరకు నడుస్తున్నాం కాబట్టి దారిలో అన్నీ చూపిస్తూ వెళ్తున్నా నేను.
ఇప్పుడు ఆ టవర్ కనిపిస్తుంది కదా, లాస్ట్ టైం మనం ఆ టవర్ ఎక్కినాం. సో ఆ టవర్ ఎక్కినప్పుడు పైనుంచి ఫాల్స్ వ్యూ కనిపిస్తుంది. అది మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది వ్యూ. అది ఎక్కడానికి పర్ పర్సన్ $60 ఏమో ఉంటుంది అనుకుంటా. బట్ చాలా బాగుండే ఎక్స్పీరియన్స్ అయితే. నెక్స్ట్ ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ వైనరీలో ఆగి తీసుకున్నాం, కానీ నేనేం షూట్ చేయలేదు. ఇంకా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసినాము. నయాగ్రా నుంచి విన్సర్కి, అంటే మేము ఉండే ప్లేస్కి 4 hours, 4.5 hours journey. So ఇంకా 4.5 అవర్స్ జర్నీ చేస్తూ, అంటే మధ్యలో ఆగి అట్లా జర్నీ చేస్తూ వెళ్ళాము. ఇంకా నేను ఏం షూట్ చేయలేదు వీడియో. వీడియో ఎండింగ్లో మేము దిగిన పిక్స్ కొన్ని అప్లోడ్ చేశాను, చూడండి. Thank you for watching. Please subscribe to our channel. Bye guys.